వృషభ రాశి వారికి ఎలా ఉంటుంది?
వృషభ రాశి వారికి చాలా మంచిదండి ఈ సమయం. ఎందుకంటే వృషభ రాశిని కనుక బేస్ చేసుకుంటే ప్రస్తుతానికి పదవ స్థానంలో శుక్రుడు శనితో పాటు ఉన్నాడు. ప్రస్తుతానికి శనితో పాటు ఉన్నారు. సో వాళ్ళు చేసే పని చాలా గ్రాండ్గా జరుగుతుంది, స్పీడ్గా చేస్తారు, చాలా ట్రిక్ ట్రిక్కీగా, అంటే ఎంత క్రూషియల్ పొజిషన్ చాలా ఈజీగా చేయగలుగుతారు చేయగలుగుతారు.
ఈజీగా చేసేయగలుగుతారు.
సో ఉద్యోగం చేసే వాళ్ళకి it's best time వృషభ రాశి వారికి. ఇక వ్యాపారాలు చేసే వారికి కూడా చాలా మంచి టైం, చాలా మంచి టైం.
వ్యాపారాలు చేసేవారికి?
వాళ్ళు ధనస్థానం కానీ లాభస్థానం కానీ చాలా బాగుంది. ఇక వాళ్ళ మ్యారేజ్ విషయం చూసినా ఇట్స్ మంచి టైం
అంటే వివాహాలు జరగబోయే వారికి వివాహాలు జరుగుతాయి అండ్ మంచి సంబంధాలు కూడా వస్తాయి.
కూడా, మంచి టైం జరుగుతాయి, వస్తాయి. గురుబలం కూడా వస్తుంది.
ఓకే. ధనం ఎట్లా ఉంటుంది వాళ్ళకి?
ధనస్థానం కూడా చాలా బాగుందండి వృషభ రాశి వారికి. అదే చెప్తున్నాను కదా, వృషభ రాశికి ధన ధనస్థానం ధనస్థానం అంటే that is ధనాధిపతి ఏదైతే ఉన్నాడో వృషభంలోకి వచ్చేస్తున్నాడు ఆయన కూడా, లాభాధిపతి కూడా దీంట్లో వస్తున్నాడు. So inflow of amount, stock of amount కూడా చాలా బాగుంటుంది ఈ వృషభ రాశి వారికి.